Nandyal జిల్లా ముచ్చుమర్రిలో బాలిక మిస్సింగ్ కేసు విషాదాంతమైంది. తామే బాలికను అత్యాచారం చేసి హత్య చేసినట్టుగా ముగ్గురు మైనర్స్ అంగీకరించారు. బాలికపై అత్యాచారం చేసి మలయాళ లిఫ్ట్ కెనాల్లో పడేసినట్టుగా మైనర్స్ తెలిపారు. దీంతో నిన్న అర్ధరాత్రి నుంచి పోలీసులు బాలిక మృతదేహం కోసం గాలిస్తున్నారు. గత ఆదివారం ముచ్చుమర్రిలో వాసంతి అనే బాలిక మిస్ అయింది. దీంతో బాలిక పేరెంట్స్ పోలీసులను ఆశ్రయించారు. ముగ్గురు మైనర్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు కెనాల్ వద్ద గాలింపు చర్యలు మొదలుపెట్టారు. ఘటనాస్థలిని ఎమ్మెల్యే గిట్టా జయసూర్య పరిశీలించారు. నిందితులు ఎలాంటి వారైనా తమ ప్రభుత్వం వదిలిపెట్టదని తెలిపారు. అనంతరం ఘటనాస్థలి ఎస్పీ పరిశీలించారు. బాలిక కుటుంబ సభ్యుల నుంచి వివరాలు సేకరించారు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి సంఘటనాస్థలి చేరుకుని పరిస్థితి సమీక్షించారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించారు.
రోజు నంద్యాల పార్లమెంటు ముచ్చుమర్రిలో ఒక సంఘటన జరగడము, ఒక మైనర్ 8 సంవత్సరాల పాప కనిపించకపోవడము, ఒక 4 రోజులైంది, ఇది 4వ రోజు మరి కనిపించట్లేదు అని తల్లిదండ్రులు చెప్తే వెంటనే ఇక్కడికి రావడము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కనుక్కుంటే ఆదివారం నాడు మధ్యాహ్నం పూట మరి పాప చాక్లెట్లు కొనడానికని వెళ్ళి అప్పటి నుంచి ఇంటికి తిరిగి రాలేదు అని చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నేను పోలీస్ వాళ్ళతో మాట్లాడడము, అట్లాగే ఎస్పీ గారితో మాట్లాడాను, మన హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడాను, లోకేష్ అన్న గారితో మాట్లాడాను, అందరితో మాట్లాడాను. తర్వాత ఫస్ట్ మొదటి రోజు కొంచెం స్లో అయినా కూడా నిన్నటి నుంచి ఇన్వెస్టిగేషన్ కూడా వేగవంతం జరిగింది.